మీ అన్న చెప్తే మంచిగా 5 బస్తాలు ఈ పేరు అదన్న.
రైతులకు యూరియా వెంటనే, రైతులకు వెంటనే యూరియా, రైతులకు వెంటనే యూరియా. Down down.
పిడుగు ఉప్పలమ్మ నా పేరు. ఇక్కడ మంద బస్తాలు వస్తాయంటే వచ్చినాం సార్. పొద్దున 8 గంటలకు వచ్చినాం. నెల అవుతుంది నాటేసి, మొక్కజొన్న చేనేసి నెల దాటింది, రెండో నెల అవుతుంది. దానికి పొట్టకొస్తుంది, మందేయాలి. పొద్దునట్టు కాంచి వచ్చినాం మేము. పొద్దున కాంచి సాయంత్రం దాకా వస్తాయి వస్తాయని అన్నం తినకుంటూ ఇందే కూర్చొని ఉన్నాం. పొలం, అది పొలం గురించి చెప్పలేదా? అన్ని వచ్చినాము. మరి ఇవాళ పో అంటారు కదా సారు, మళ్ళీ ఎల్లుండి వస్తాం, మాకు దొరకాయి. మేము ఇవాళ వచ్చినాం కాబట్టి ఎంతమంది రైతులు ఉన్నామో అంతమంది ఆధార్ కార్డులు మా డబ్బులు తీసుకుంటే మాకు నమ్మకం, మేము వస్తాం.
ఎల్లుండి వచ్చి
మాకు మందు బస్తాలు పంపించాలంటాను సార్ ప్రభుత్వాన్ని. నాకా 15 బస్తాలు అవసరం ఉంటాయి సారు.
మాకు ఇప్పుడు పొద్దున 10 గంటలకు వచ్చి ఇక్కడనే ఉన్నాం, అన్నం లేకుండా. మరి బస్తాల కోసం వస్తాయి వస్తాయి అని చెప్పట్లే, రావు అని చెప్పట్లే. మరి ఏదో ఒకటి చెప్తే మేము క్లియర్ చేసుకుని పోతాం. అన్నం లేదా ఏం లేదా, వస్తాయి అని చెప్తలే, రావు అని చెప్తలే. మరి మా ప్రాబ్లం ఎట్లా సాల్వ్ అవుతుంది? మాకు 5 ఎకరాలు నాటేసినామండి. మాకు 15 బస్తాలు పడతాయి. యూరియా బస్తాలు 15 బస్తాలు కావాలని పొద్దున్న నుంచి వచ్చి ఇక్కడ కూర్చున్నాం, అన్నం ఆధారం లేకుండా.
పొద్దున్న నెల తిరుగుతున్నాను. నా పేరు మౌర్య వెంకన్న, అవసల తండా. ఈ యూరియా బస్తా గురించి బాగా వెయిటింగ్, అందరు జనం తిరుగుతున్నారు. ఒక బస్తా తిరగట్లేదు, ఇబ్బంది బాగా పడతారు. ఒక పంట చూసినా పంట లేదు, అంత చిలకైనా మాస్తు ఇబ్బందులు ఉంది. అది కొంచెం ఊరేస్తేనే కొంచెం చిలకలేస్తుంది. ఆ చిలకలు వేస్తే మంచిగా పంట పడుతుంది రైతుకు. ఈ రైతు అందరూ ఎందుకు ఇబ్బంది పడతారు? ఎందుకు ఏం బాధ ఇది? బాధ అందరు జనాలు కొట్టుకుంటారు. అప్పుడు రేవంత్ కేసీఆర్ ఉన్నప్పుడు నేను 15 రోజులు తిరుగుతున్నా యూరియా లేకనే. యూరియా కావాలి మెయిన్, నాకు 20 బస్తాలు చిల్లర కావాలి. వీళ్ళు కూడా అందరూ వస్తారు, ఇత్తలేరు. వచ్చినా ఇవాళ రేపు ఇవాళ రేపు అనుకుంటా వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది అనుకుంటా ఇత్తలేరు పోతుంది, అట్నే తిరుగుతున్నావు. వచ్చేది రూపాయికి రూపాయి ఖర్చు అవుతుంది, ఒక్క రూపాయి యూరియా బస్తా పోతుంది తిరుగుతలేవు. నా బాగా తిరుగుతున్నావు. మాకు మెయిన్ మనం ఇవాళ రేపులో యూరియా బస్తాలు కావాలి, మొత్తం షాప్లో మొత్తం యూరియా బస్తాలు కావాలి మెయిన్. అది అన్ని షాపులో యూరియా బస్తాలు కావాల్సినే రైతులు ఎవరింటి వాళ్ళు ఉంటారు, అందరు మంచిగా బాగుపడతారు. ఇప్పుడు 10 మంది వచ్చారు, ఆ 10 మంది వచ్చి ఊతా పోతారా? వైన్లకు ఆడుకో ఆడుకో ఒక మనిషికి 5 ఖర్చు అవుతుంది. మళ్ళీ ఇంటికి ఆడోళ్ళు తిడతారు మొగానికి.
పొద్దుగాల 5 గంటలకు వచ్చినాము. నెల్లికుదురు మండలంలో యూరియా కొరత చాలా ఉంది. ఇది పూర్తిగా రైతులను ఈ గవర్నమెంట్ చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నది. ఇప్పుడు మొత్తం సీజను రైతులకు మొక్కజొన్నకు వరికి కావాల్సింది యూరియా. అలాంటి ముందు చూపు లేని గవర్నమెంట్ వలన ఇలా రైతులు రోడ్ల మీదకి వచ్చి పొద్దున్న నుండి వర్షంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులకు సకాలంలో యూరియా అందించి రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
చెప్పండి, మీరు ఎంత పంట వేసారు, దీని ఎంత అవసరం?
మేము 4 ఎకరాల పొలం వేసినాం. ఇంతవరకు నెల దాటింది, ఇంతవరకు యూరియా లేక బాగుంది. నానో యూరియా అని ఇస్తున్నారు, అది పనిచేయట్లేదు. కాబట్టి యూరియా బస్తాలు ఖచ్చితంగా రైతులకు ఇప్పుడు అందియాలి.
ఎన్ని రోజులు?
ఇది 15-20 రోజుల కంచని మార్నింగ్ వస్తున్నాం, లారీలు వస్తున్నాయి రాండి అంటున్నారు. ఊళ్ళ నుండి అన్నం తినకుండా వచ్చి ఆధార్ కార్డులు పట్టుకొని వచ్చి ఇక్కడ పొద్దున కాంచని పడిగాపులు కాస్తాను, అన్నం లేదు, నీళ్ళు ఏం లేవు, వర్షంలో తడిసి ఉన్నాం అందరం రైతులం. యూరియా సకాలంలో అందించి రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాం.